అధ్యక్ష, కామ్రేడ్స్, గత 10 రోజుల నుంచి వర్షాలు తీవ్రంగా కురుస్తున్నాయి. తుఫానుతోటి మొత్తం ఇల్లెందు మండల వ్యాప్తంగా రైతాంగం వేసినటువంటి పంటలన్నీ తీవ్ర స్థాయిలో నష్టపోయారు. మొలకెత్తింది మొక్కజొన్న, వరిసేను నేలమట్టమైంది, పత్తి గుడ్డి పత్తిగా మారిపోయి తీసే అవకాశం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ స్థితిలో రైతాంగం తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం దీని గురించి ఆలోచించటం లేదు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవటం లేదు. కాబట్టి cpi ml new democracy ఆధ్వర్యంలో వారం రోజుల నుంచి ఆందోళన నిర్వహిస్తున్నాం. సీసీఐ కేంద్రాలు కొమరారం, ముకుందాపురం, బోర్డు సెంటర్లలో ఏర్పాటు చేయమని కోరుతున్నప్పటికీ ఏమాత్రం కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ పట్టించుకోవటం లేదు. ఈ స్థితిలో తక్షణమే సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. రైతాంగం అన్ని రకాలైనటువంటి పంటలన్నింటినీ ఎట్లాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల 12వ తారీఖున ఇల్లెందు మండలం ఏదైతే ఉన్నదో గ్రామీణ బంద్కి పిలుపునిస్తున్నాం. ఈ బంద్లో రాజకీయ పార్టీలు, రైతు సంఘాలన్నీ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిందిగా మేము కోరుతున్నాం.